అర్థం చేసుకొని నా వంద గజాలు నాకు, మా చెల్లె నా నేను చేయబట్టి అది కొనుక్కున్నది, మాకు ఉంది కదా అని దాని చెల్లె బిడ్డకు కొన్నది. దాని వంద గజాలు దానికి, నా వంద గజాలు నాకు ఇప్పిస్తే చాలు. ఈ గవర్నమెంట్కు కోటి కోటి దండాలు పెడతాను. ఇక ఈ గవర్నమెంట్ ఏం చేస్తుందో నాకు మాత్రం ఇది న్యాయం చేయాలి. ఇగో నేను దిగిన ఫోటోలు, నేను కట్టిన ఇల్లు, ఇగో నేను కట్టుకొని ఉన్న ఇల్లు కూడా
ఇల్లు కూలిపోయిందా మరి అది?
కూలగొట్టిండ్రు, అందరి కూలగొట్టిండ్రు అప్పుడు. తర్వాత మళ్ళీ ఎవరి వాళ్ళకి ఇచ్చిండ్రు. కానీ ఇప్పుడు నేను కట్టుకుందామనే వరకు ఇప్పుడు వేరేటోళ్ళకు ఆ వేరేటోళ్ళు వచ్చి కట్టుకుంటారు, ఇది మా భూమి మా భూమి అంటారు. నాకు ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఎందుకు చేసిండ్రు మరి ఇన్నేళ్ళల్లా?
ఆగు, ఆగు, ఆగు. ఉమ్.
అయ్యో ఇంతే సంగతులు. ఇక ఇప్పుడు నేను ఇంకేం చెప్పాలో తెలుస్తలేదు ఇక నాకు. నా భూమి నాకు ఇప్పించగలరని నేను గవర్నమెంట్ను, అందరినీ, ప్రజలను, పక్క పొంటోళ్ళను, వాళ్ళను అందరినీ కోరుతున్నా. మీరు కెమెరామెన్లు కూడా నాకు దయచేసి న్యాయం చేయాలి. దొర అమ్మి పిత్తనే షౌకత్ మాకు అమ్మిండు భూమి. దొర అమ్మి పిత్తనే షౌకత్ అమ్మి అమ్మిండు. అమ్మితే నేను తీసుకున్నా. నాలుగేళ్లకు ఒక సంవత్సరం దాకా సతాయించిండు, సంవత్సరానికి రిజిస్ట్రేషన్ చేసిండు. ఇప్పుడు నా భూమిలో ఎవరో నాకు తెలియదు, వాళ్ళు ఎవరో తెలియదు, వాళ్ళ పేర్లు తెలియదు, అడ్రస్ తెలియదు. నా భూమిలో నా బేస్మెంట్ కట్టుకున్న, రూమ్ కట్టుకున్నా. ఇగో రూమ్ ఫోటోలు కూడా ఉన్నాయి. బేస్మెంట్ మొత్తం కట్టిన. కట్టినాక ఇగో నాకు ఈడ ఇద్దరు వీక్నెస్లు ఇల్లు ఇల్లు ఏమంటారు, ఇద్దరు ఇల్లు కూడా ఉన్నారు సాక్షులు. ఈయన ఇంకొక ఆయన నరేషు, హర్షద్ అని ఇద్దరు నాకు సురుటి ఇచ్చిండ్రు. ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకున్నా. ఇగో మా చెల్లె ఆరు లక్షల రూపాయలు కట్టింది నా పక్క పొంటే వంద గజాలకు ఆరు లక్షల రూపాయలు కట్టి ఆమె కూడా తీసుకున్నది. ఆమె తీసుకుంటే ఇప్పుడు ఆరేళ్ల నుంచి ఆమెకు రిజిస్ట్రేషన్ చేస్తలేడు, అచ్చిత్తలేడు. ఏంటంటే నేను దొర కిందనే ఉంటాను కదా, ఎటు పోదమ్మా ఎటు పోదా అన్నాడు. దొర అమ్మిపిస్తేనే నేను అమ్ముతాను అన్నాడు చౌకత్. దొర అమ్మితేనే దొర అమ్మిపిస్తేనే నేను అమ్ముతానా, నాకు ఇది ఏం బాధ లేదు నీకు, ఇది నా సొంత భూమి అని చెప్పి అమ్మిండు, మాకు రిజిస్ట్రేషన్ చేసిండు. నాకు దయచేసి నా భూమి, నా జాగా, నా చెల్లె భూమి, నా భూమి వంద వంద గజాలు మాది మాకు ఇప్పించ ఇప్పించవాలండి మీరు.
అధికారులు ఫిర్యాదు చేసిరమ్మా మరి?
ఆ చేసిన ఇక్కడ చింతకుంట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చిన.
ఉమ్.
అక్కడ ఇంకా అక్కడ ఇంకో ఆయన కూడా ఇచ్చినాం. అక్కడ కలెక్టర్ ఆఫీస్ కాడ ఒక ఆఫీస్ ఉంటుంది కదా, ఎడ్డికోటల్లో కూడా ఇచ్చినాం. సారు నాకు ఎవ్వరు న్యాయం చేస్తలేరు, నేను వాళ్ళు కడతాండ్రు, నేను పోసిన కొద్దీ ఆ పిల్లగాండ్రు కోపం చేస్తారు, నీది కాదు పొమ్మని. ఆ కట్టే పిల్లగాడైతే నన్ను ఎట్లా పడితే అట్లా మాట్లాడిండు, అంత తిడతాండ్రు.
ఇప్పుడు మీరు ఏం కోరుతున్నారమ్మా? ఇప్పుడు మీరు ఏం కోరుతున్నారు గవర్నమెంట్?
నా భూమి, నా వంద గజాలు, నా చెల్లెది, నాది నాకు కావాలి, మాకు అంతే. నాకు అంతకు ఇదేం లేదు. నేను ఎస్సీ, నా భర్త చనిపోయిండు, నాకు ఇద్దరు ఆడపిల్లలు, నాకు దిక్కు లేకుండా ఉన్నా నేను.
ఏం పేరమ్మా నీకు?
నా పేరు అంబాల పుష్ప, అంబాల పుష్ప. నేను ఇక్కడ రేకుర్తిలో పదేళ్ళ నుంచి నేను కిరాయి తీసుకొని ఇక్కడ కోటర్స్లో ఉంటాను. ఉంటేనే ఆడ కొనుక్కున్నా నేను.
ఈమె పేరు మీద ఉన్నది కదా రేషన్.
ఇటు దగ్గర దగ్గర ఉన్నదా?
మాట్లాడకూడదు మాట్లాడకూడదు.
నాకు నేను పది సంవత్సరాల నుంచి ఇక్కడ రేకుర్తిలో ఉంటాను. పది
మాకు ఇరవై సంవత్సరం ముందు ఇచ్చిన జాగా అది. ఆ?
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.